ఎండ్ వరకు చూడండి, మీకు ఈ వీడియో చాలా బాగా నచ్చుతుంది. Don't miss it. Hello guys, welcome to our channel Crazy Raja. ఈ ఇల్లుని చూసారు కదా, ఎలా ఉంది? చాలా బాగుంది కదా, రీసెంట్గా కట్టారనమాట. ఇంకా మీరు చూసుకున్నట్లయితే ఈ ఇల్లు చాలా స్ట్రాంగ్గా ఉంది. మొత్తం మేము అణువణువు చెక్ చేయడం జరిగింది. ఇతను మా పెదనాన్నగారు అనమాట. మా పెదనాన్నగారు వచ్చేసరికి ఈ హౌస్ని చూపించడం జరుగుతుంది. అలానే చూసుకుంటే మీరు గేట్లు కూడా చూడండి, కింద పాలిష్ కానీ మనకి ఇంకా మెట్లు కూడా చూస్తూ ఉండండి. కింద పార్కింగ్ కూడా అవైలబుల్గా ఉంది. మనకి స్టార్టింగ్లో ఫుల్ సెక్యూరిటీగా మీకు గేట్స్ కూడా పెట్టడం జరిగింది. అట్ the same time మనకి ఈ సరౌండింగ్లో వాటర్స్ కానీ ఈ ఎట్లా ఉంది చూడండి, మీకు అర్థమవుతుంది కదా. ఇది వచ్చేసరికి 2 లాక్స్ ఉంటాయి అనమాట, ఫస్ట్ లాక్, సెకండ్ లాక్. ఇంకా మీకు స్టార్టింగ్ లుకింగ్ ఎట్లా ఉంటుంది. మీకు లైట్లు వేయలేదు, లైట్లు వేసి కూడా చూపిస్తాను, మీకు ఎలా ఉంటుందో మీకు అర్థమవుతుంది. ఫస్ట్ నార్మల్గా ప్లేన్ చూశాను. ఈ ఎదురుగా కనిపిస్తుంది కదా, అది దాంట్లో ఒక సెక్యూరిటీ ఉందన్నమాట, మీరు చెక్ చేయండి. అలానే మీకు ఫస్ట్ వచ్చేసరికి దేవుడి గది అనమాట. దేవుడి గది చూడండి ఎలా ఉందో, సింపుల్గా ఎలా ఉందో. అలానే పక్కన చూసుకున్నట్లయితే మనకి వచ్చేసరికి వంటగది. వంటగది కూడా క్లీన్ అండ్ నీట్గా ఉంది. అట్ the same time పక్కనే ఒక బాత్రూమ్ టైప్లో కూడా ఇచ్చారు. సో మనకి ఇక్కడ గోడ కూడా తీసేసి ఫ్రీగా మనకి అక్కడ మనం డైనింగ్ టేబుల్ కూడా వేసుకోవచ్చు. మీకు లోపల చూపిస్తున్నాను చూడండి, వాటర్ కానీ. సో మనం మళ్ళీ వాష్రూమ్కి వెళ్ళే పని లేదన్నమాట, జస్ట్ ఒక వాటర్ బేసిన్గా మనకి చెక్ చేయడం జరుగుతుంది. ఇంకా చూసారు, అంత నీట్గా చాలా పర్ఫెక్ట్గా కట్టారనమాట. అది మా పెదనాన్న గారు చూపిస్తున్నారు మొత్తము. సో మీకు ఆ లాస్ట్లో ఉంది, నేను మీకు లాస్ట్లో రివీల్ చేస్తాను. ఇంకా ఇది వచ్చేసరికి ఒక బెడ్రూము. ఇది అటాచ్డ్ బాత్రూమ్ కాదు, ఇది జస్ట్ బాత్రూమ్, జస్ట్ బెడ్రూము. మీకు ప్రతిదీ అన్ని ఫుల్ ఎక్విప్మెంటెడ్ మొత్తం అయ్యి ఉన్నాయి. మీరు జస్ట్ ఇంట్లో దిగిపోవడమే ఆలస్యం. ఇంకోటి వచ్చేసరికి దీనికి జనరేటర్ అయితే లేదు, మీరు జనరేటర్ వేయించుకోవాల్సి వస్తుంది. ఇంకోటి వచ్చేసరికి సెకండ్ రూమ్ అనమాట. సెకండ్ రూమ్ కూడా మీకు అద్దాలు అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. మీకు ఎయిర్ వేషన్స్ కావాలంటే ఎయిర్ వేషన్స్ కూడా చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి with attached bathroom. With attached bathroom కూడా నేను మీకు చూపిస్తాను. మీరు ఒక్క రూపాయి కూడా దీనికి ఇంకా పెట్టే పని లేదనమాట, జస్ట్ రివీల్ చేసుకోవడమే. మీకు లోపల చూడండి అంతా పర్ఫెక్ట్గా ఉన్నాయి బాత్రూమ్స్ కూడా. ఇలా చూసుకుంటే మీకు లైట్లు చూపిస్తున్నాను, ఎంత బాగుందో చూడండి. మీకు నైట్ విజన్స్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత నెక్స్ట్ రూమ్లో కూడా లైట్లెస్ చూపిస్తాను చూడండి. ఒక్కొక్క లైట్కి సరౌండింగ్స్లో ఒక్కొక్క లైట్ పెట్టారనమాట. అది బ్లూ, ఇది గ్రీన్ అనమాట. సో ఇంకా నెక్స్ట్ చూసుకుంటే హాల్లో కూడా మీకు నేను చూపిస్తాను. అలా ముందుకు వెళ్ళిపోదాం. చూసారు కదా, మీకు గ్రీన్ అయితే ఎలా ఉందో, లుకింగ్ కూడా చాలా బాగుంది. ఇది బ్లూ కలరు ఇందాక చూపించాను కదా. తర్వాత వచ్చేసరికి పింక్ కలర్లో వస్తుంది. పింక్ కలర్ కూడా చూసారా, ఇది హాల్ కింద వస్తుంది. అక్కడ మీకు ఎండింగ్లో వచ్చేసరికి మా పెదనాన్నగారు రివీల్ చేస్తారు చూడండి. ఇందాక మీకు చెప్పాను కదా స్టార్టింగ్లో దీంట్లో రివీల్ ఉందని. ఇది చూస్తే బాత్రూమ్ వస్తుంది అనమాట. సో ఇది సీక్రెట్ బాత్రూము. మనం యాక్చువల్గా రూమ్స్ పెట్టుకుంటాం, సో వీళ్ళు సీక్రెట్గా ఒక బాత్రూమ్ పెట్టేశారనమాట, ఎవరికి తెలియదు. సో చూసారా, మీకు ఇట్లా ఇక్కడ వచ్చేసరికి 2 బాత్రూమ్స్ ఉన్నాయన్నమాట.
సీక్రెట్గా ఒక బాత్రూమ్ ఉంది, విత్ అటాచ్డ్ బాత్రూమ్ ఒక బెడ్రూమ్ అనమాట. ఇంకా హాల్లో మీకు ఇది చూసుకున్నట్లయితే వంటగది కూడా చూసారు కదా, చాలా బాగుంది. అది ప్లెయిన్గా వదిలేశారనమాట, మీకు అక్కడ ఇది సెట్ చేసుకోవచ్చు. ఇంక ఇది వచ్చేసరికి హాల్లో వచ్చేసరికి మీకు లగ్జరియస్గా మీకు కనిపిస్తుంది కదా. ఇది ఎంత అనుకుంటున్నారో ఒకసారి కామెంట్ చేయండి, నేను తమ్నేల్లో పెట్టను, ఓకేనా? మీరు విజిట్ చేయండి. ఇది రోడ్డు వచ్చేసరికి ఈ స్ట్రైట్ రోడ్డు అటు సైడ్ కాకుండా ఇది ఆపోజిట్, ఈ రోడ్లు స్ట్రైట్కి వెళ్తే మాత్రం మనకి మెయిన్ రోడ్డు వచ్చేస్తుంది. 2 రోడ్స్ వస్తాయన్నమాట. ఇంకా చూసుకున్నట్లయితే పక్కన మీకు చూపిస్తున్నాను, పక్కన చుట్టుపక్కల ఎలా ఉందో. ఈ ఇల్లు మాత్రం చాలా బాగుంటుంది. మీకు చూపించిన జూమ్ చేసి ఆ ఇల్లు కూడా మనకి ఫుల్ ఉందన్నమాట. దాన్ని మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, మీకు గుర్తు చేస్తున్నాను ఈ వీడియోలో. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ మీరు ఎవరైనా వస్తే ఇక్కడ వాటర్ సింక్స్ కూడా ఉన్నాయన్నమాట. లోపలికి వాటర్ కడుక్కొని లోపలికి రావచ్చు. మీకు సరౌండింగ్స్ మొత్తం ఖాళీగానే ఉంది. ఇప్పుడు మీకు నేను పైకి అంటే పైనుంచి ఇల్లు ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ కూడా ఫుల్ ఎక్విప్మెంటెడ్గా గేట్లు కూడా ఉన్నాయి చూడండి. మొత్తం మనకి పైకి ఎక్కితే మాత్రం మొత్తం మీకు కొండ ప్రాంతం కనిపిస్తూ ఉంటుంది. మీకు లొకేషన్స్ కూడా చాలా బాగుంటాయి. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఈ ఇంటి పై నుంచే మీరు వెనక బ్యాక్గ్రౌండ్స్ DSLR cameras ఉంటే మొత్తం సెట్ చేసుకోవచ్చు. ఇది ఒక వీడియో టైప్లో చూపిస్తున్నాను మీకు. ప్రోగ్రామ్స్ కూడా మీకు చాలా బాగుంటుంది. కింద కార్లు కూడా మ్యాక్సిమం 2 కార్లు అయితే ఉంటాయి. అవి కాకుండా ఇంకో 2 కార్లు అయితే మనం పెట్టుకోవచ్చు, బైక్స్ కానీ అలాగా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా అలా వెళ్ళే ముందు. ఇంకోట్లయితే మీకు ఇల్లు మొత్తం మీకు మెట్ల ద్వారా కూడా మీకు పైనుంచి కింద వరకు చూపిస్తాను. యాక్చువల్గా పై కింద నుంచి పైకి చూపించాల్సింది పైనుంచి కిందకి చూపిస్తున్నాను. ఇక మీరు చూసినట్లయితే మీకు అర్థమవుతుంది కదా, వీడియో చూస్తున్నారు కదా. సో మనకి స్టెప్స్ కూడా చాలా స్పేసియస్గా ఉన్నాయి. ఇంకా చూసుకున్నట్లయితే కింద వచ్చేసరికి కింద పోర్షన్లో బామ్మగారు ఉంటారనమాట. ఇంకా మనం అన్నిటికీ ఇక్కడ ఉన్న సైడ్స్లో మొత్తం మనకి గ్లాసెస్ ఇచ్చారు. ఎవరు కరెంట్ బిల్స్ వాళ్ళకి ఇచ్చారనమాట. ఇది బాత్రూమ్ అనమాట. మన ఎమర్జెన్సీలో ఏమన్నా వాడుకోవాలనుకుంటే వాడేసుకోవచ్చు. ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ వస్తాయి.